గ్రీవెన్స్ కు అర్జీల వెల్లువ, వెంటనే పరిష్కరిస్తున్న తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు. బుచ్చిరెడ్డిపాలెం మండలం తహసీల్దార్ కార్యాలయంకు సోమవారం గ్రీవెన్స్ కు అర్జీలు వెల్లువెత్తాయి. మండలంలోని ప్రజలు హలో రెవెన్యూ సంస్థలపై కార్యాలయానికి వచ్చారు. అయితే మీరిచ్చిన అర్జీలను తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు వెంటనే స్పందించి పరిష్కరించేందుకు చర్యలు చేపట్టారు. అయితే గతంలో పనిచేస్తున్న అధికారుల నిర్లక్ష్యంతోనే పలు సమస్యలపై ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు తగు చర్యలు చేపడతామని వచ్చిన ప్రజలకు తహసీల్దార్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నువ్వు ఆడే కదమ్మా, ఈ పొలం కూడా ఉండేది అక్కడే కదా. ఎంతసేపు చేస్తావమ్మా పిటిషనర్కి సర్వే? మేడం, విలేజ్ సర్వే ఏమయ్యా, నువ్వు ఒక్కసారి కూడా కనపడలేదంట, ఏడుకు వచ్చి మా మీద అరుస్తావు. నువ్వు అర్జెంట్గా ఏం చేస్తావంటే విలేజ్ సర్వే రావడం మళ్ళీ ఏం చెప్పు చూసావా? మూడు నంబర్లు కాలువ ఉంది. ఇదిగో వరుసగా ఎన్ని నెంబర్లు ఉన్నాయి చూడు, కాలువ మొత్తం కాలువ.
కాలువ వచ్చి లాస్ట్ సార్, పొలం వచ్చి యువతలు ఉంది.